శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు జీవితాన్ని పోగొట్టుకోకండి. ఈ కథను రాసినవారు శ్రీ ఈదర శ్రీనివాసరెడ్డి గారు. ఇక కథలోకి వెళ్దాం. భర్త చనిపోయిన భార్యకి సమాజంలో గౌరవం ఉండదు. భార్య మరణించిన భర్తకి కుటుంబంలో ఆదరణ ఉండదు. మొదటిది ఏమో కానీ రెండోది మాత్రం అక్షరాలా నిజమనిపిస్తోంది నాకు. ఆయనని మార్చలేం అని గ్రహించిన భార్య, తనతో మాట్లాడి గెలవలేం అని గ్రహించిన భర్త కలిసి బతకడమే కదా దాంపత్యమంటే. భార్యాభర్తల బంధమంటే రెండు దేహాలు ఒకటే ప్రాణం. ఇన్నాళ్ళు నేను జానకి పాలు నీళ్లల్లా కలిసిపోయాం. ఒకసారి కలిసిపోతే మాత్రం పాలను నీళ్ల నుండి, నీళ్లను పాల నుండి వేరు చేయడం ఎవ్వరికీ సాధ్యం కాదు అనుకున్నాను నేను. కాని ఆ శక్తి కాలానికి ఉందని ఇప్పుడే అర్థమైంది. నా జానకి నా నుండి వెళ్ళిపోయింది. పాలు ఆవిరైన వట్టినీళ్లల్లా కన్నీళ్లతో మిగిలాను నేను. జానకి కాలం చేసి అప్పుడే ఆరు నెలలు కావస్తోంది. నా జానకి కట్టెల మీద కాలుతుంటే నాలో సగం కాలుతున్నట్టు కన్నీరు పెట్టాను. తన అస్థికలను గంగలో కలపమని పిల్లల్ని ఎంత ప్రాధేయపడినా వాళ్ళకి పట్టింది కాదు. అందుకనే నేనే బయలుదేరాను అస్థికలను గంగలో కలపడానికి. తోడుగా రమ్మని అడిగితే ఆఫీస్లో సెలవులు ఇవ్వరు అని ఇద్దరి కొడుకులు మొహం చాటేశారు. త్రివేణీ సంగమంలో అస్థికలు కలుపుతూ ఉంటే నన్ను నేను సంగమంలో కలిపేసుకున్నట్టు అనిపించింది. ఆ క్షణాన అక్కడే ప్రాణాలు పోతే బావుండు అనిపించింది. కానీ మనం అనుకున్నట్టు జరిగితే జీవితం ఎందుకిలా ఉంటుంది? భారమైన హృదయంతో తిరుగు ప్రయాణం అయ్యాను. తిరుగు ప్రయాణంలో డైరెక్ట్ ఫ్లైట్ దొరకకపోవడంతో ఢిల్లీ గుండా వెళ్లే విమానానికి టికెట్ తీసుకున్నాను. అందుకని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో విమానం మారాల్సొచ్చింది విజయవాడకి. విజయవాడ విమానం రెండు గంటలు ఆలస్యంగా నడుస్తోంది అని తెలియడంతో ఎయిర్పోర్ట్లో బోర్డింగ్ గేట్ దగ్గర ఉన్న కుర్చీల్లో కూర్చుందామని అటుగా నడిచాను నేను. అక్కడ ముందు వరుసలో మురికి బట్టలతో ఒకతను కూర్చొనున్నాడు. అతని వాలకం చూస్తుంటే రోడ్ల మీద అడుక్కునేవాడు కూడా కొంచెం నయం అనిపిస్తుంది. మీసాలు గడ్డాలు పెరిగిపోయి చిరిగిన దుస్తుల్లో కళ్ళు గుంటలు పడి బికారిలా ఉన్నాడు. అసలతనిని ఎయిర్పోర్ట్లోకి ఎలా రానిచ్చారో అర్థం కాలేదు. కొంపదీసి రైల్వే స్టేషన్లు, బస్టాండ్లల్లో అడుక్కునేవాళ్లను అనుమతించినట్టు ఇక్కడ కూడా అనుమతిస్తున్నారా ఏమిటి అని నాలో నేనే గొణుక్కుంటూ వెళ్ళి అతని వెనకాల వరుసలో కొద్దిగా దూరంగా కూర్చుని అతన్నే గమనించటం మొదలుపెట్టాను.
ఇంతలో ముప్పై ఏళ్ల పైబడ్డ ఒకతను సూటుబూటు వేసుకుని చేతిలో ఓ ల్యాప్టాప్ బ్యాగ్తో మావైపే రాసాగాడు. దగ్గరగా వచ్చిన అతను బికారీవాణ్ణి చూసి నాలాగానే మనసులో ఈసడించుకుంటూ నేను కూర్చున్న వరుస దగ్గరకొచ్చి ఒక్క క్షణం నిలబడ్డాడు. ఏమనుకున్నాడో ఏమో, మళ్ళీ నా వెనక వరుసలో కూర్చున్నాడు. నా వంక అదోలా చూస్తున్నాడు. ఆ క్షణం నా మనసుకి చాలా బాధేసింది. ఏమిటితని గొప్పతనం? నాకన్నా కాస్త డబ్బెక్కువ ఉండుండొచ్చు, అంత మాత్రం చేత నేనతని పక్కన కూర్చోడానికి కూడా తగనా అని అనిపించింది. మరి ఇంతకుముందు నువ్వు చేసిన పనేమిటి అని వెంటనే నా అంతరాత్మ నన్ను ప్రశ్నించింది. నిజమే, నేను చేసిన తప్పుని భగవంతుడు వెంటనే నాకు తెలియచెప్పాడు. బికారిలా కనిపిస్తున్న అతని పట్ల కూడా నేను అలాగే ప్రవర్తించాను. అతను కూడా నాలాగే బాధపడుంటాడు కదా అనిపించింది నాకు. ఒక పది నిమిషాల తర్వాత ఓ ఇద్దరు పోలీసులొచ్చి ఆ బికారిలాగా ఉన్నవాడితో ఏదో మాట్లాడి ఏవో కాగితాలిచ్చి వెళ్ళిపోయారు. అదంతా చూస్తుంటే అతనెవరో నేరస్తుళ్లా అనిపిస్తున్నాడు. బహుశా వేరే కోర్టుకేమన్నా తీసుకెళ్తున్నారేమో అని అనుకుని సరిపెట్టుకున్నాను, నాకేమీ అర్థం కాకపోయినా. ఓ రెండు నిమిషాలు అతను చుట్టూ చూసి ఏమనుకున్నాడో ఏమో నా దగ్గరకొచ్చి, సార్ ఒకసారి మీ సెల్ ఫోన్ ఇస్తారా? ఒక కాల్ చేసుకుని ఇస్తాను సార్ అన్నాడు అతను ప్రాధేయపడుతూ. ఇంకోసారి ఇంకోసారి అయితే అవతలకి పొమ్మనేవాణ్ణే. కానీ ఇంతకు మునుపైన అనుభవం నా కనుసన్నల్లోనే మెదలాడుతూ ఉండడంతో మౌనంగా నా జేబులోని సెల్ ఫోన్ తీసి అతనికిచ్చాను. అతను దూరంగా వెళ్ళి ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఎందుకు సార్ అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు అంటూ వెనక నుంచి మాటలు వినపడ్డాయి. వెనక్కి తిరిగి చూశాను. ఎవరా అనుకున్నాను. ఇందాక నన్ను చూసి మనసులో చీదరించుకుంటూ దూరంగా వెళ్ళి కూర్చున్న సూటూబూటూ వేసుకున్న బడాబాబు నా వంక చూస్తూ అంటున్నాడు ఆ మాటలని. ఏం జవాబు చెప్పాలో ముందు అర్థం కాలేదు. ఏదో ఇబ్బందుల్లో ఉన్నట్టున్నాడు, పోనీలేండి అన్నాను పొడిపొడిగా, అతని వాలకం ముందుగానే అర్థమవ్వడం వల్ల. అతని కోసం పోలీసులు కూడా వచ్చారు, తర్వాత మీకేమన్నా ఇబ్బందవుతుందేమో అన్నాడు సన్నగా నవ్వుతూ. నిజమే కదా, అనవసరంగా ఫోన్ ఇచ్చాను అని నన్ను నేను తిట్టుకున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత బికారి అతను నా ఫోన్ తిరిగిస్తూ, సార్ మీరు ఎక్కడిదాకా అంటూ అడిగాడు. నేను జవాబు చెప్పకుండా దేనికి అన్నాను మనసులో భయంతో. నేను రాజమండ్రి దగ్గర కత్తిపూడి దాకా వెళ్ళాలి సార్, కానీ పోలీసులు విజయవాడ దాకానే టికెట్లిచ్చారు. మీరు కూడా విజయవాడ అయితే అక్కడ దిగిన తర్వాత రాజమండ్రికి బస్సు టికెట్ డబ్బులు మీకు ఫోన్పే చెయ్యమని మా ఇంట్లో వాళ్ళకి చెబుదామనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చాడు.
పోలీసులు టికెట్లు కొనివ్వడమేంటి అంటూ అనుమానంగా అడిగాను. నాకు కాస్త దూరంగా కూర్చుంటూ అతను, నేను ఉద్యోగం కోసం దుబాయ్ వెళ్ళాను సార్. అక్కడ నా పాస్పోర్టు, వీసా లాగేసుకుని ఎడారిలో మండుటెండల్లో గొర్రెల్ని కాయమని పడేశారు. తిండి తిప్పలు లేవు. వాళ్ళు పెట్టే బాధలు పడలేక ఎలాగోలా నా బాధల్ని వీడియో తీసి ఫేస్బుక్లో పెట్టాను. అది కాస్త వైరల్ అయ్యింది. మన ప్రభుత్వం చొరవ తీసుకుని ఆ నరకంలో నుండి బయటపడేసింది. మన ప్రభుత్వ అధికారులే అక్కడ్నుంచి ఫ్లైట్లో ఇండియా తీసుకొచ్చి విజయవాడ దాకా టికెట్ కొనిచ్చారు అంటూ వివరంగా చెప్పాడు అతను. ఇందాక పోలీసులొచ్చింది టికెట్లివ్వడానికన్న మాట. అతన్ని నేను పొరపాటుగా అర్థం చేసుకున్నందుకు మనసులోనే క్షమాపణ కోరుకుంటూ, అంత కష్టపడి అక్కడికెళ్లడం ఎందుకు, కోరి కష్టాలు తెచ్చుకోవడమే కదా, అతను చేసింది తప్పన్నట్టన్నాను నేను. ఏం చేస్తాను సార్, నేనా చదువుకోలేదు. ఇక్కడ కూలి పని తప్ప ఇంకొకటి దొరకదు. అక్కడ ఏదో మంచి ఉద్యోగం దొరికితే ఆ డబ్బుతో నా భార్యా పిల్లల్ని పోషించుకోవచ్చు అనే ఆశతో వెళ్ళాను. కానీ అలా మోసం చేస్తారనుకోలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతని పరిస్థితి చూస్తే జాలేసింది. దూరపు కొండలు నునుపు అని చాలామందికి తెలీదు. ఉన్నదాంట్లోనే కలోగంజో తాగి బతకచ్చు అనే ధైర్యం లేక ఇలా పరాయి దేశాలు వెళ్ళి మోసపోతున్నారు. ఊరుకో, ఏడవకు, మొత్తానికి బయటపడ్డావు కదా అంటూ ఓదార్చే ప్రయత్నం చేశాను. అతను కళ్ళనీళ్లు తుడుచుకొని, సార్ విజయవాడలో మర్చిపోకండి అన్నాడు. మర్చిపోన్లే, అయినా ఆ డబ్బు నేను ఇస్తాను, మీ వాళ్ళని వెయ్యొద్దని చెప్పు అంటూ సెల్ ఫోన్ అతనికి ఇవ్వబోయాను. మీ డబ్బులు వద్దు సార్, మా వాళ్ళు వేసిందిస్తే చాలు నాకు అన్నాడు. ఆత్మాభిమానం ఉన్న మనిషిలా ఉన్నాడు. ఇంకొకరైతే వెంటనే తీసుకునేవాళ్లు అని మనసులోనే అతన్ని అభినందిస్తూ, ఇప్పుడు ఇండియాకొచ్చేం చేస్తావు అని అడిగాను కుతూహలం కొద్దీ. ఏముంది సార్, అక్కడ చేసిన కూలి పనే ఇక్కడ చేస్తాను. నా భార్యా పిల్లల దగ్గర ఉంటే అదే పదివేలు అంటూ జవాబు చెప్పాడు. ఆ మాటలంటున్నప్పుడు అతని కళ్లల్లో మెరుపులు చూశాను. అవును, ఎంతమంది బతకడం లేదు. బతకడం గొప్ప కాదు, అయిన వాళ్లతో కలిసి బతకడం గొప్ప. అయిన వాళ్లతో కలిసి బతికేటప్పుడు కష్టం తెలీదు. అదే జీవితం ఇన్నాళ్ళు నేను కూడా జానకితో గొప్పగా జీవించాను. కాని ఇప్పుడు జానకి లేకుండా తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. కాని తప్పదు. బికారి అతను దూరంగా వెళ్ళి కూర్చోవడం గమనించి, ఏమిటి సార్, వాడేదో మీకు కహానీ వినిపిస్తున్నాడు అన్నాడు నా వెనకాల ఉన్న బడాబాబు మెల్లగా. నాకు మాత్రమే వినిపించేట్టు అన్నాడా మాట.
ఏం లేదు, అతని కష్టాలేవో అతను చెబుతున్నాడు అంటూ సమాధానమిచ్చి, ఇంతకీ మీరెక్కడ వరకు వెళ్ళాలే అని మాట మార్చాను. యుఎస్ నుంచి వస్తున్నాను సార్, విజయవాడ వెళ్ళాలి అని జవాబిచ్చాడు అతను. ఎన్నాళ్లయింది మీరు యుఎస్ వెళ్ళి అని అడిగితే, ఎన్నో ఏళ్ళు ఎక్కడైంది సార్ నేనెళ్ళి, నాలుగేళ్లు. పెళ్ళైన ఏడాదికే అమెరికాలో ఉద్యోగం వచ్చింది. ఇంకో ఏడాది ఉండుంటే గ్రీన్ కార్డ్ వచ్చేది. కానీ ఆ ట్రంప్ వెధవ ఉన్నాడు చూడండి, వాడి వల్ల గ్రీన్ కార్డ్ ఇప్పట్లో వచ్చేట్లేదు అంటూ ట్రంప్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం మొదలుపెట్టాడు. అంటే మీ ఫ్యామిలీ ఇండియాలోనే ఉందా అని అడిగాను నేను. అవునండి, గ్రీన్ కార్డ్ వస్తే తీసుకెళ్దాం అనుకున్నాను, ఇప్పట్లో కుదిరేట్టు లేదు. అందుకే ఏడాదికోసారొచ్చి చూసెళ్తున్నాను నా భార్యా పిల్లల్ని అంటూ కాస్త బాధపడుతున్నట్టు నీరసంగా చెప్పాడు. నాకింకా గుర్తు, నాకు ప్రమోషన్ మీద వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిందప్పట్లో. ఒక రకంగా ప్రమోషన్ తీసుకుంటే మా కంపెనీకి నేనే రీజనల్ మేనేజర్ని అవుతాను. కారు, బంగ్లా, బంట్రోతులు అన్నీ ఉచితంగా వచ్చేవి. కానీ అప్పటికే పిల్లలు ఎదిగి కాలేజీ చదువులకి వచ్చారు. వాళ్ల చదువులు పాడవడం ఇష్టం లేక జానకి వేరే ఊరిలో కాపురం పెట్టడానికి ఇష్టపడలేదు. నాకు జానకిని విడిచిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక ప్రమోషన్ వద్దనుకున్నాను. ప్రమోషన్ వద్దన్న నన్ను చాలామంది పిచ్చివాడిలా చూశారు. జీవితాన్ని అనుభవించటం తెలీదన్నారు. జీవితాన్ని అనుభవించటం అంటే పెద్ద పెద్ద బంగ్లాల్లో ఒంటరిగా ఉంటూ ఏకాకిలా కార్లలో తిరగడం కాదు, స్కూటర్ వెనకాల భార్యను కూర్చోబెట్టుకుని షికారుకు వెళ్తే వచ్చే ఆనందం ఒంటరిగా లగ్జరీ కార్లో తిరిగితే వస్తుందా అని అడిగేవాణ్ణి. మూడు గదుల ఇల్లైనా భార్యాపిల్లలతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తే వచ్చే సంతోషం ఒంటరిగా ఉంటూ పెద్ద బంగ్లాలో బంట్రోతు వడ్డించే భోజనం చేస్తే వస్తుందా? ఆ ఆనందాలు సంతోషాలు వదులుకోలేకే ప్రమోషన్ వద్దన్నాను. నేను ఆలోచనల్లో పడడం గమనించి, ఏంటి సార్, నేనేమన్నా తప్పు చేస్తున్నానా అన్నాడు పక్కనున్న బడాబాబు. అబ్బే, అదేమీ లేదు. భార్యాపిల్లల్ని విడిచిపెట్టి అంత బాధపడుతూ అక్కడ ఉద్యోగం చెయ్యాలా? ఇక్కడకొచ్చేయొచ్చు కదా, ఏదో ఒక ఉద్యోగం దొరక్క మానదు అన్నాను నేను. ఎలా రమ్మంటారు సార్, చూస్తూ చూస్తూ అంత జీతం వదులుకొని అంటూ తన అసక్తతను బయటపెట్టుకున్నాడు. పెళ్ళై ఐదేళ్లు కాలేదు. నీతో జీవితాన్ని పంచుకోవడానికొచ్చిన భార్య నిన్ను వదిలి ఎలా ఉండగలుగుతుందో ఒక్కసారి ఆలోచించావా?
నువ్వు వచ్చే డబ్బు గురించే ఆలోచిస్తున్నావు కానీ నువ్వు ఏం పోగొట్టుకుంటున్నావో నువ్వు ఆలోచించటం లేదు అంటూ అతని వంక చూస్తూ ప్రశ్నించాను. నాకేం జవాబు చెప్పాలో అర్థం కాక అతను తలదించుకున్నాడు. జీవితం అంటే కేవలం డబ్బు సంపాదించటం మాత్రమే కాదు. జీవితం అంటే మన భార్యాపిల్లలతో సంతోషంగా గడపడం. వాళ్లతో కలిసి ఆనందాలు ఆప్యాయతలు పంచుకోలేనప్పుడు ఎంత డబ్బు సంపాదించి ఏం ఉపయోగం? ఆ ఆనందాలు సంతోషాలు మళ్ళీ తిరిగి రమ్మన్నా రావు కదా. ఎంత డబ్బు పోసి కొందామన్నా దొరకవు. వయసులో చిన్నవాడివని నా అనుభవంతో చెప్తున్నాను, మరోలా అనుకోకు అంటూ జీవితానికి అర్థం చెప్పాను. తను పోగొట్టుకున్నదేమిటో అర్థమైనట్టుందతనికి. ఏమీ మాట్లాడకుండా మౌనాన్ని ఆశ్రయించాడు. నాకు వాళ్ళు ఇద్దరి పరిచయం అయిన ఆ కొద్ది సమయంలోనే ఇద్దరికీ పెద్ద తేడా కనపడలేదు. ఒకరు బతకలేనేమో అనే భయంతో భార్యాబిడ్డల కోసం పరాయి దేశంలో బానిసలా బతుకుతూ తానేం పోగొట్టుకున్నాడో తెలుసుకుని తిరిగొచ్చాడు. మరొకడు డబ్బే సర్వస్వం, డబ్బే సంతోషం అనే భ్రమలో బ్రతుకుతూ తానేం పోగొట్టుకున్నాడో తెలుసుకున్నాడు. జీవితంలో ఏదైనా పోగొట్టుకుంటే గాని దాని విలువ తెలిసిరాదు. జీవితం ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో నా అనుకునే వాళ్లతో కలిసి సాగితే వచ్చే ఆ ఆనందమే వేరు. నా జానకితో కలిసి ప్రయాణం చేశాను కాబట్టి దాని విలువ నాకు తెలుసు. నా జానకిని పోగొట్టుకున్న తర్వాత నేను పోగొట్టుకోవడానికి ఇంకా ఏమీ మిగల్లేదు. నన్ను నేను పోగొట్టుకోవడమే. దానికోసమే ఎదురుచూస్తున్నాను. సమాప్తం. ఇదండి కథ. వేరే దేశాల్లోనే ఉండక్కర్లేదు. ఇప్పుడు చాలామంది ఉన్న ఊర్లల్లోనే ఉంటూ పొద్దునెప్పుడో ఒకరినొకరు చూసుకుని మళ్ళీ రాత్రిళ్ళు కూడా నిద్రపోయే టైంకే కలుసుకుంటున్నారు. అసలు ఏం సాధించటానికి ఇంత పరుగు పెడుతున్నామో అర్థం కాని స్థితిలో ఉండిపోతున్నాం అందరం. ఆలోచించండి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సామాజిక, సందేశాత్మక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.